అందరికీ నమస్కారం అండి. Bachi Rao AI Astro సెంటర్కి welcome అండి. ఈరోజు మనం వారఫలాలు తీసుకున్నట్లయితే నవంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మేషం నుంచి మీనం వరకు కూడా పన్నెండు రాశుల వారు, మేషరాశికి చెందినటువంటి వారు తీసుకుంటే అశ్విని, భరణి, కృత్తిక వీరు ఈ వారం నవగ్రహ శ్లోకాలను పఠించడం అనేది చాలా మంచి మేలు చేస్తుంది. వీరు ఈ వారం అంతా కూడా ఎర్రటి వస్త్రాన్ని ధరించడం అనేది మంచిది. సుబ్రహ్మణ్య ఆరాధన చేసినట్లు ఈ వారం అంతా కూడా అనుకూలిస్తుంది. నవగ్రహాల్లో కుజుడి ఆరాధన అనేది శ్రేష్టమైనటువంటిది. వీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. వృషభ రాశి వారు తీసుకున్నట్టే కృత్తిక, రోహిణి, మృగశిర వారు వృషభ రాశికి చెంది ఉంటారు. వీరు నవగ్రహ ఆలయాలను సందర్శించడం, నవగ్రహ స్తోత్ర పారాయణ చేసినట్లయితే శుభం చేకూరుతుంది. వీరు ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ధరించినట్లయితే ఈ వారం అంతా కూడా కలిసి వస్తుంది. ఇక మిథున రాశి వారు తీసుకున్నట్లయితే మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రం వారు వీరు మహాలక్ష్మి ఆరాధన చేయండి. అదేవిధంగా వీరు ఈ గులాబీ రంగు, లేత గులాబీ రంగు వస్త్రాన్ని ధరించినట్లయితే ఈ వారం అంతా అనుకూలిస్తుంది. మహాలక్ష్మి యొక్క అష్టక పారాయణం చేయడం వల్ల ఆదాయం అనేది పెరుగుతుంది. ఇక కర్కాటక రాశి వారు పునర్వసు, పుష్యమి, ఆశ్లేష వీరు కర్కాటక రాశికి చెంది ఉంటారు. వీరు కూడా నవగ్రహ శ్లోక నవగ్రహ శ్లోకాలు ధ్యానం చేయడం, నవగ్రహ మంత్రజపం చేయడం, నవగ్రహ ఆలయాల సందర్శనం చేసి నవగ్రహ ప్రదక్షిణ కలిసి వస్తుంది. అదేవిధంగా వీరు ఈ కాలభైరవ ఆరాధన చేసినా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. వీరి వారమంతా కూడా ముదురు నీలం రంగు వస్త్రం ధరించడం వల్ల మేలు చేస్తుంది. ఇక సింహరాశి వారు తీసుకున్నట్లయితే మకా, పుబ్బ, ఉత్తర మొదటి పదం వారు సింహరాశికి చెంది ఉంటారు. వీరు ఇతర వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. వీరు సూర్య ఆరాధన చేస్తే కలిసి వస్తుంది. సూర్య లక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీదేవి ఆరాధన కూడా వీరు సూర్య ఆరాధన, లక్ష్మీ ఆరాధన చేస్తే అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశం బాగా ఉంది. వీరు ముదురు ఆకుపచ్చ రంగు కానీ లేదంటే తెల్లటి వస్త్రాలు కానీ వీరు ధరించినట్లయితే వీరి కాలం కలిసి వస్తుంది. ఇక కన్యారాశి వారు తీసుకుంటే ఉత్తర, హస్త, చిత్త వారు కన్యారాశికి చెంది ఉంటారు. వీరు లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేయడం వల్ల మేలు చేకూరుతుంది. లక్ష్మీ ఆలయ సందర్శన చేయండి. ఈ వారం అంతా కూడా వీరు ముదురు ఆకుపచ్చ లేదంటే లైట్గా ఉన్నటువంటి పసుపు రంగు కానీ ఈ రెండు కూడా రంగులు వీరికి కలిసి వచ్చేటటువంటి రంగులు ఈ వారం అంతా కూడా. ఇక తులాస తులరాశి వారు తీసుకున్నట్లయితే చిత్తా, స్వాతి, విశాఖ నక్షత్రం వారు తులారాశికి చెంది ఉంటారు. వీరు గజలక్ష్మి ఆరాధన చేసిన మహాలక్ష్మి, అష్టలక్ష్మి ఆరాధన కలిసి వస్తుంది. వీరు చేయవలసిందల్లా వీరి కాలం అనుకూలంగా ఉంది. వీరు స్వచ్ఛమైనటువంటి తెల్లటి వస్త్రాలు ధరించడం వల్ల ఈ వారం అంతా అనుకూలంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారు విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రం వారు విశాఖ వృశ్చిక రాశికి చెంది ఉంటారు. వీరు ఈశ్వర పరమేశ్వర ఆలయము, ఈశ్వర ఆలయాన్ని శ్రీ మహాశివుని ఆరాధన చేస్తే కలిసి వస్తుంది. వీరు కూడా ఇలాంటి వీరు నీలం రంగు అంటే లైట్గా ఉన్నటువంటి ముదురు నీలం కాకుండా ఆకాశం రంగులో ఉన్నటువంటి ఆ నీలాన్ని ఆ రంగు ధరించినట్లయితే వస్త్రాన్ని ఈ వారం అంతా కూడా కలిసి వస్తుంది. ఇక ధనురాశి వారు తీసుకున్నట్లయితే మూలా, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఉత్తరాషాఢ వారు ధనురాశి చెంది ఉంటారు. వీరు నవగ్రహ శ్లోకాలను చేస్తే అన్ని విధాలే కలిసి వస్తుంది. కాలం అనేది కొంత అనుకూలంగానే ఉంది కాబట్టి వీరు వీరు ఏంటంటే ఆకుపచ్చ, నీలము, పసుపు ఈ మూడు రంగులు ధరించినా కూడా వీరికి అనుకూలంగానే ఉంటుంది. ఇక మకర రాశి వారు తీసుకున్నట్లయితే ఉత్తరాషాఢ, శ్రవణము, ధనుసు నక్షత్రం వారు మకర రాశికి చెందుతారు. వీరు అష్టలక్ష్మి జపాన్ని, అష్టలక్ష్మి ఆరాధన, అష్టలక్ష్మి దేవాలయ సందర్శన చేయడం వల్ల వీరి ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. కాబట్టి వీరు శుభ శుభపరమైనటువంటి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ ఈ మూడు రంగులు కూడా ఎక్కువగా వాడినట్లయితే కాలం కలిసి వస్తుంది. ఇక కుంభరాశి వారు తీసుకున్నట్టు ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర వారు కుంభరాశికి చెంది ఉంటారు. వీరు వీరు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం, అదేవిధంగా ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ధరించడం మేలు చేస్తుంది. విష్ణు అలాగే తులసి సమర్పణ చేసినట్లయితే విష్ణు దేవాలయాల్లో ఈ వారం అంతా కూడా వీరికి అనుకూలంగా ఉంది. ఇంకా మీనరాశి వారి పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి వారు మీనరాశికి చెంది ఉంటారు. వీరు కూడా వీరు శివ సహస్రనామ స్తోత్రాన్ని, శివాలయ సందర్శన, ప్రాచీన శివాలయాల సందర్శన చేస్తే అనుకూలంగా ఉంటుంది. వీరు పసుపు రంగుని ధరించినట్లయితే మేలు చేకూరుతుంది. దక్షిణామూర్తి ఆరాధన కూడా కలిసి వస్తుంది. వీరు నైపుణ్యంతో సమస్యలను పరిష్కరించుకుంటారు. శుభవార్త వినే కూడా అవకాశం ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అంశాలు ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. Thank you to all.